ఓసీల డిమాండ్ల సాధన కోసం జనవరి 11న చలో వరంగల్ పేరుతో arts and science college ground Hanumanthu ఓసీల సింహగర్జన సభ నిర్వహిస్తున్నట్లుగా ఓసీ జేఏసీ తెలిపింది. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఓసీ జేఏసీ ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. అగ్రకుల పేదల కోసం కేంద్ర ప్రభుత్వం కల్పించిన ఈడబ్ల్యూసీఎస్ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కొంతమంది పనిగట్టుకొని తప్పుడు ప్రచారం చేస్తున్నారని జేఏసీ చైర్మన్ సంజీవారెడ్డి, అధ్యక్షులు జైపాల్ రెడ్డి అన్నారు. దానిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని వారు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఓసీల అభివృద్ధికి జాతీయ రాష్ట్ర స్థాయి ఓసీ కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
పోరాడు పేదల హక్కులకై ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత. ప్రెస్ మిత్రులందరికీ ఓసీ జేఏసీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున ప్రెస్ క్లబ్ లో జనవరి 11వ తారీఖు నాడు వరంగల్ ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ లోపల సాయంత్రం 3 గంటలకు 1 లక్ష మందితోటి ఓసీ గర్జన ఏర్పాటు చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా రెడ్డి, వెలమ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడీలు అందరం కలిసి మా హక్కుల విషయంలో అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేయడం అనేటువంటి జరుగుతున్నది. మేము 2017లోనే పెద్ద ఎత్తున Warangal Kakatiya degree college ground లోపల సుమారు 50,000 మందితో ఒక సభ కూడా జరిపినాం. దేశంలో వచ్చినటువంటి పరిణామాలు, ఓసీల హక్కుల కొరకు చేసినటువంటి పోరాటాల ఫలితంగా 2019 లోపల ఒక బీసీ బిడ్డ అయినటువంటి ప్రధానమంత్రి గారు అగ్రకుల పేదలకు 10% రిజర్వేషన్స్ కల్పించారు. ఆ 10% రిజర్వేషన్స్ అమలు చేయమని ఈ రాష్ట్రం లోపల 2 సంవత్సరాలు పోరాటం చేయడం జరిగింది. 2 సంవత్సరాల పోరాట ఫలితంగా ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ 10%ను ఈ రాష్ట్రంలో అమలు చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఈ ఈడబ్ల్యూఎస్ను ఒక రకమైన దుష్ప్రచారం చేస్తున్నారు. ఈడబ్ల్యూఎస్ తీసేయాలని పోరాటాలు చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేమేమంటున్నామంటే రాజ్యాంగాన్ని సవరించి అగ్రకుల పేదలకు 10% రిజర్వేషన్స్ కల్పిస్తే ఇది అన్యాయం అని చెప్పి కొంతమంది కోర్టుకు పోయారు. కోర్టు కూడా పేదలు పేదలే, ఏ కులంలో పుట్టినటువంటి పేదలకైనా అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో 10% రిజర్వేషన్స్ సబబైంది అని చెప్పి మన భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది.